సో గైస్ ఇప్పుడైతే welcome to our channel. So ఇప్పుడైతే మనమైతే రైస్ అయితే పెట్టేస్తున్నాం.
చెల్లె బాహుబలి పెడుతున్నా.
సో చూడండి బగారన్నం.
ఇది కదా అది ఆ రైస్.
సో ఇప్పుడైతే రైస్ పెట్టేస్తున్నాం, కనపడుతుంది కదా, కనపడినట్టు. సో రైస్ అయితే పెట్టేస్తున్నాం. సో
చెల్లె
సో పెట్టేస్తున్నాం కొద్దిసేపట్లో.
అరే అన్నం
సో ఈయననేమో పెద్ద బావ అన్నారు. సో రిషిక్ అన్నట్టు. సో ఇప్పుడైతే మనం పెట్టేస్తున్నాం కొద్దిసేపట్లో. గ్యాస్ అయితే ఆన్ అయిపోయింది, చూస్తున్నట్లు గ్యాస్ అయితే ఆన్ అయింది. నీకేమైతుందో పెద్ద ఇప్పుడు పెద్దమ్మ తొందర విలు, తొందర విలు.
క్యారెట్లు
అది మనము రైస్
పొయ్యి అంటించిందట, పొయ్యి నడుస్తుంది.
సో గైస్ ఇదైతే క్యారెట్
అవి
ఉల్లిగడ్డ.
ఆనియన్స్ అన్నట్టు.
ఈ ఐదు కిలోలు ఉడికేది బొగనే
సో ఇప్పుడైతే రైస్ పెట్టేస్తున్నాం. మమ్మీ రైసా?
ఐదు కిలోలు ఉడికేది
సో గైస్ పెట్టేస్తున్నాం.
అరే ఎంతసేపు తీస్తావురా?
సో గైస్ ఇప్పుడైతే
అక్క తీసుకోవాలి పోయి.
అరే వీడియో తీసుకుంటా అంటే
అది కట్ చేసి ఉన్నది వద్దు.
సో పిన్ని ఇది ఏంటిది? మెంతియా పుదీనా? సో గైస్ ఇప్పుడు ఇదైతే కనిపించినట్లు పుదీనా, ఇంకా ఇది
పచ్చిమిరపకాయ,
కొత్తిమీర
కొత్తిమీర,
కొత్తిమీర అన్నట్టు, ఇది పచ్చిమిరపకాయ, అది ఒకటి,
రెండు టమాటా.
ఇది రెండు టమాటాలు. సో అవ అదైతే పెరుగు ప్యాకెట్. సో ఇదైతే పెరుగు ప్యాకెట్ అన్నట్టు. సో ఇవైతే ఉల్లిగడ్డలు. సో ఇప్పుడు దాకా చెప్పేసాం కదా, ఇది ఉల్లిగడ్డ క్యారెట్. సో ఇప్పుడైతే ఇది రైస్ పెట్టేస్తున్నాం.
చికెన్ చికెన్ చికెన్
సో ఇదైతే జింజర్ గార్లిక్ పేస్ట్.
జరుగు, నువ్వు ఇక్కడ నుంచి జరుగు పెట్టు.
మమ్మీ
అలా స్టవ్ ఆన్ చేసి పెట్టింది.
సో చూసారు కదా ఇలా చాలా మ్యారినేట్ అయిందో, మ్యారినేట్ అవుతుంది.
అవసరం లేదా?
సో
ఆడ ఆడ అది ఆడ
సో ఇదైతే కొంచెం బ్రౌన్ అయింది.
ఇందాక తీసినావు కదా బిడ్డ, తీసినావు కదా.
తొందర తీసి పెట్టింది.
అక్కడ ఉందా చిల్ల?
పెద్దమ్మ పెద్దమ్మ ఇది రైస్ ఎప్పుడు పెడతారు?
ఎక్కడనే ఉన్నాయి. పెడుతున్నా.
పెరుగు.
అది కట్ చేయి, ఆఫ్ చేయి.
ఇంకో దీంట్లోనైతే పెరుగు ఉంది.
సో గ్యా.